నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై వెలుగై ఉన్నది.
నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై వెలుగై ఉన్నది.
నీ న్యాయ విధులను నేను అనుసరించదనని నేను ప్రమాణము చేసి ఉన్నాను.
నేను అనుసరించదనని నేను ప్రమాణము చేసి ఉన్నాను.
నా మాట నెరవేర్చుదును.
నా మాట నెరవేర్చుదును.
యెహోవా, నేను మిక్కిలి శ్రమపడుచున్నాను.
యెహోవా, నేను మిక్కిలి శ్రమపడుచున్నాను.
నీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము.
నీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము.
యెహోవా, నా నోటి స్వేచ్ఛార్పణలను అంగీకరించుము.
యెహోవా, నా నోటి స్వేచ్ఛార్పణను అంగీకరింపుము.
నీ న్యాయ విధులను నాకు బోధింపుము.
నీ న్యాయవిధులను నాకు బోధింపుము.
నా ప్రాణము ఎల్లప్పుడూ నా అరచేతిలో ఉన్నది.
నా ప్రాణము ఎల్లప్పుడూ నా అరచేతిలో ఉన్నది.
అయినను నీ ధర్మశాస్త్రమును నేను మరువను.
ఆయనను నీ ధర్మశాస్త్రమును నేను మరువను.
నన్ను పట్టుకొనుటకై భక్తిహీనులు ఉరియెడ్డిరి.
నన్ను పట్టుకొనుటకై భక్తిహీనులు ఉరియెడ్డిరి.
అయినను నీ ఉపదేశం నుండి నేను తొలగి తిరుగుడలేదు.
ఆయనను నీ ఉపదేశములను నేను తొలగి తిరుగుటలేదు.
నీ శాసనములు నాకు హృదయానందకరములు.
నీ శాసనములు నాకు హృదయాంతకారములు.
అవి నాకు నిత్య స్వాస్థ్యమని భావించుచున్నాను.
అవి నాకు నిత్య శాస్త్రమని భావించుచున్నాను.
నీ కట్టడలను గైకొనుటకు నా హృదయంను నేను లోపరుచుకొని ఉన్నాను.
నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోపరుచుకున్నాను.
ఇది తుది వరకు నిలుచు నిత్య నిర్ణయము.
ఇది తుది వరకు నిలుచు నిత్య నిర్ణయం.
ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను.
ద్విమనసులను నేను ద్వేషించుచున్నాను.
నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము.
నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము.
నాకు మరుగుచోట నా కేడము నీవే.
నాకు మరుగుచోటు నా కేడము నీవే.
నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నాను.
నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరించెదను.
నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరించెదను. దుష్క్రియలు చేయువారులారా, నా యొద్దకు రండి, తొలగుడి.
దుష్క్రియలను చేయువారులారా, నా యొద్దకు రండి, తొలగుడి.
నా యొద్ద నుండి తొలగుడి.
నా యొద్ద నుండి తొలగుడి, తొలగుడి.
నేను బ్రతుకున్నట్లు నీ మాట చొప్పున నన్ను ఆదుకొనుము.
నేను బ్రతుకునట్లు నీ మాట చొప్పున నన్ను ఆదుకొనుము.
నా ఆశ భంగమై నేను సిగ్గునందక యుందునుగాక.
నా ఆశ భంగమై నేను సిగ్గునుందక యున్నాను గనుక నాకు రక్షణ కలుగునట్లు నీవు నన్ను ఉద్ధరింపుము.
నాకు రక్షణ కలుగునట్లు నీవు నన్ను ఉద్ధరింపుము. అప్పుడు నీ కట్టడలను నిత్యము లక్ష్యం చేసెదను.
అప్పుడు నీ కట్టడలను నిత్యము సాక్ష్యం చేసి లక్ష్యము చేసి మీరిన వారినందరినీ నీవు నిరాకరించుచు వారి కపట ఆలోచన మోసమే.
నీ కట్టడలను మీరిన వారిని అందరినీ నీవు నిరీకరించదు. వారి కపటాలోచన మోసమే. భూమి మీదున్న భక్తిహీనులందరినీ నీవు మట్టి వలె లయపరచుదువు.
భూమి మీదున్న భక్తిహీనులందరినీ నీవు మట్టు వలె లయపరచుదువు.
కావున నీ శాసనములు నాకు ఇష్టమై ఉన్నవి.
కావున నీ శాసనములు నాకు ఇష్టమైనవి.
నీ భయం వలన నా శరీరము వణుకుచున్నది.
నీ భయము వలన నా శరీరము వణుకుచున్నది.
నీ న్యాయ విధులను నేను భయపడుచున్నాను.
నీ న్యాయ విధులను నేను భయపడుచున్నాను.
నేను నీతి న్యాయములు అనుసరించుచున్నాను.
నేను నీతి న్యాయములు అనుసరించుచున్నాను.
నన్ను బాధించు వారి వశమున నన్ను విడిచిపెట్టుకుము.
నన్ను బాధించు వారి వశమున నన్ను విడిచిపెట్టకుము.
మేలు కొరకు నీ సేవకునికి ఊటపడము.
మేలు కొరకు నీ సేవకునికి ఊటపడుము.
గర్విష్ఠులు నన్ను బాధింపక యుందురుగాక.
గర్విష్ఠులు నన్ను బాధింపక యుందురుగాక.
నీ రక్షణ కొరకు నీతిగల నీ మాట కొరకు కనిపెట్టుచు నా కన్నులు క్షీణించుచున్నవి.
నీ రక్షణ కొరకు నీతిగల నీ మాట కొరకు నా కన్నులు క్షీణించుచున్నవి.
నీ కృపా చొప్పున నీ సేవకునికి మేలు చేయుము.
కృపా చొప్పున నీ సేవకునికి మేలు చేయుము.
నీ కట్టడలను నాకు బోధించుము.
నీ కట్టడలను నాకు బోధింపుము.
నేను నీ సేవకుడును నీ శాసనములను గ్రహించినట్టు నాకు జ్ఞానము కలుగజేయుము.
నేను నీ సేవకుడను నీ శాసనములను గ్రహించునట్లు నాకు జ్ఞానము కలుగజేయుము.
జనులు నీ ధర్మశాస్త్రమును నిరర్థకమును చేసి ఉన్నారు.
జనులు నీ ధర్మశాస్త్రమును నిరర్థకమును చేసి ఉన్నారు.
యెహోవా తన క్రియ జరిగించుటకు ఇదే సమయము.
యెహోవా తన క్రియ జరిగించుటకు ఇదే సమయము.
బంగారం కంటెను అపరంజి కంటెను నీ ఆజ్ఞలు నాకు ప్రియంగానున్నవి.
బంగారము కంటెను అపరంజి కంటెను నీ ఆజ్ఞలు నాకు ప్రియముగా ఉన్నవి.
నీ ఉపదేశములన్నీ యథార్థములని నేను వాటిని మన్నించుచున్నాను.
నీ ఉపదేశములన్నీ యథార్థములు. నేను వాటిని మన్నించుచున్నాను.
ఈ వాక్యం దేవుడు.
ఉంది, ఉంది. అబద్ధ మార్గము.
అబద్ధములన్నీ నాకు అసహ్యం.
అబద్ధ మార్గాలను
అబద్ధ మార్గములన్నీ నాకు అసహ్యములు.
అబద్ధ మార్గములన్నీ నాకు అసహ్యములు.
ఈ వాక్యం దేవుడి.